మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయాన ప్రార్థన సంఘముగా ప్రార్థించున్నటువంటి ప్రియులందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రార్థన అంశముగా ప్రా బైబిల్లో లేఖనాలలో దేవుడు నేర్పే ప్రార్థన అంశాలని దేవుని వాక్యంలో ధ్యానించుకుందాం. అక్టోబర్ ఒకటో తారీఖున దేవుని వాక్య ధ్యానాంశముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పిన ప్రార్థన మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వచనాలు. ఈ ప్రార్థన మనమందరము ఎరిగిన వారమే. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్టు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దేవుని లేఖనంలో దేవుడు ప్రభు నేర్పిన ప్రార్థన ఆ అంశాలని ధ్యానం చేస్తూ మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వచనాల్లో యేసు ప్రభు నేర్పిన మాదిరి ప్రార్థన ఇది. ఇది ప్రభు చేసిన ప్రార్థన కాదు, కానీ తన శిష్యులకు నేర్పిన ప్రార్థన. లూకా సువార్త పదకొండవ అధ్యాయం మొదటి వచనాల్లో ఇది శిష్యులు అడుగుగా యేసు ప్రభువారు తన శిష్యులకు నేర్పిన ప్రార్థన. మనం చదువుకున్న ఈ ప్రార్థన అంశంలో రెండు భాగములుగా మనము వాక్యాన్ని ధ్యానిస్తే, మొదటి భాగమునందు దేవుని గూర్చినటువంటి అంశములను, రెండో భాగంలో మనుషులను గూర్చిన అంశాలని లేఖనాల్లో మనం చూస్తాం. మొదటి భాగంలో ఉన్న సంగతి, పరలోకమందున్న మా తండ్రి, ఈ సంబోధన మనకు అదృశ్య దేవునికి మనకుని గల సంబంధాన్ని చూపుతుంది. అది ఏమిటంటే తండ్రికి కుమారులకు మధ్య ఉన్నటువంటి సంబంధం.
దేవుని వాక్యంలో మనం గమనిస్తే దేవదూతలు కూడా, దేవుని సాన్నిధ్యంలో ఉండే దేవదూతలు కూడా దేవుణ్ణి సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని మానక గాన ప్రతిగానాలు చేస్తూ దేవుణ్ణి స్తుతించారు. అలాగనే దేవుడు జనాంగముగా దేవుని ఏర్పాట్లో నిలిచినటువంటి ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు దేవుని విషయంలో ఆయన మహత్యాన్ని కొనియాడుతూ అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని వారు ప్రస్తావిస్తూ ఉన్నారు. అలా అయితే ప్రార్థన చేసిన శిష్యులేమి, నేడున్న మనమేమి? మనము దేవుని విషయంలో ప్రార్థన చేస్తే మన నోట మొదట వచ్చే మాట పరలోకమందున్న మా తండ్రి అని. ప్రతి వారి నోట వచ్చే మాట తండ్రి అని. ఆ గొప్ప సంబంధాన్ని నీవు నేను కలిగి ఉన్నాం. దేవుడు ఎంత మన పట్ల దయ చూపాడు. దేవదూతల సహితం ఎవరు కూడా తండ్రి అని పిలిచిన దాఖలాలు కనపడలేదు. ఇశ్రాయేలు వారు అంతగా దేవుని జనాంగము అని పిలువబడిన వారికి వారు కూడా తండ్రి అని సాన్నిహిత్య సంబంధాన్ని కలిగిలేరు. అయితే నీకు నాకు మాత్రం దేవుడు ఆ గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. పరలోకమందున్న తండ్రి ఎంత సంతోషం, అది నీకు నాకు దొరికిన భాగ్యం. అలా అయితే ప్రియులారా, ఎంతగా సర్వోన్నతుని దేవుని తండ్రిగా పిలిచే భాగ్యం నీకు నాకు ఊరికే రాలేదు. ఎందుకంటే మన జీవితాల్లో మనం చూసినప్పుడు మనము వివిధమైన తంత్రాలు కల్పించుకొని దేవునికి దూరమైపోయాం. అందుకనే దేవుడు లేని జనులమయ్యాం. అదృశ్య దేవుణ్ణి ఎరగని వారమై మనకు నచ్చినట్లుగా, మనకు తగినట్టుగా మనం ఏం చేస్తున్నామంటే సృష్టికర్తను మరిచి సృష్టి వైపు మన మన యొక్క హృదయాలను, మన మనసును త్రిప్పుతూ దేవుణ్ణి మరిచిన జనులముగా ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో దేవుణ్ణి మరిచిన జనులుగా, అలాగనే ఇష్టానుసారమైన జీవితం నిలిచి, పాపపు జీవితాలు నిలిచి, పాపం వల్ల వచ్చు మరణమైన ఆ పాతాళ జీవితాలోనికి మనము పాత్రులము. అలాంటి స్థితి నుంచి తప్పించడానికి దేవుడే ఈ లోకానికి మనుష్య కుమారుడుగా యేసు ప్రభువారిగా ఈ లోకమునకు వచ్చి మన కొరకు తన ప్రాణము పెట్టి తన అమూల్యమైన రక్తాన్ని చిందించి మనకు గొప్ప విమోచన కలుగు చేశాడు.
ఆయన యందు తను ఎందరైతే ఎందరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ ఆయన పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. ఇట్టి అధికారము చొప్పున దేవుని తండ్రి అని పిలిచే భాగ్యం నీకు నాకు దొరికింది. ఎంత గొప్ప భాగ్యం! దేవుని సన్నిధిలో ప్రార్థించే మనకి దేవుని తండ్రి అని మంచి గొప్ప సంబోధన చేసే భాగ్యం ఇచ్చాడు. సమీపంగా ఉంటే మనం ఏం చేస్తున్నాం? తండ్రి అనే మాటని చౌకగా, నిర్లక్ష్యంగా దేవుని సన్నిధిలో మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి తండ్రి అని పిలిచే ఆ గొప్ప ఆ పిలుపు అది గౌరవనీయమైనదిగా ప్రభు సన్నిధిలో మనం పలకవలసిన వారమైనాం, ప్రభు సన్నిధిలో ప్రార్థించవలసిన వారమైనాం. దేవుడి ఈ మాటను దీవించును గాక. ఆమేన్.